అది ఐపీఎస్ఏ కదా.
Bye bye bye. Hello.
I A S, I P S. అరే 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 అరే.
ఇది మా పిల్లలకి బర్త్డే అనేది దగ్గరగా వస్తుంది కదండి, అందుకే ఫోటో షూట్కి అనేది నేను తీసుకుని వెళ్తున్నాము. ఇక్కడ రీసెంట్గానే పెట్టారండి మా పలాసలోన. ఇది ఎక్కడ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో వేరే ఛానల్లో చెప్ పెడతాను వీడియో అనేది. లేదంటే ఈ ఛానల్లో కూడా మీకు పోస్ట్ చేస్తాను. వేరే స్మాల్ షార్ట్ వీడియోస్లో అయినా బిగ్ వీడియో అయినా ఒక వీడియో అనేది చేసి మీకు చెప్తాను. దీన్ని లాస్ట్ ఫైనల్లోన దీని ప్రైజ్ ఎంత ఏంటి అనేది చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటో షూట్కి అది వెళ్ళే ముందు వాళ్ళు మనం డ్రెస్సెస్ అనేది మనం కొన్ని తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు కొన్ని డ్రెస్సెస్ అనేది ఇస్తారు. అన్ని డ్రెస్సెస్ అనేది వాళ్ళు ఇవ్వరండి. అంటే ఒక పోలీస్ ఇంకా లాయర్ ఉంటారు కదా, వాళ్ళు వాటికి తగ్గట్టే ఉంటాయి. ఇంకా ఫ్రాక్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం తీసుకొని వెళ్ళాలి. ఇంకొకటండి, వాళ్ళ దగ్గర ట్విన్స్ అనేది ఇవి మేమే ముందు వెళ్ళడం అంట. వాళ్ళు రీసెంట్గా పెట్టారు కదా, ఇద్దరికి అంటే కాంబినేషన్లో అనేది ఏమీ లేదు. వాళ్ళు వీళ్ళకి సపరేట్గా తీసిన తర్వాత వాళ్ళకి సపరేట్గా తీసేసి డ్రెస్సెస్ అనేవి చేంజ్ చేసాము. వీళ్ళకి తీసుకొని వెళ్ళేటప్పుడు డ్రెస్సెస్ అనేవి ఎంత ముఖ్యమో ముందుగా వీళ్ళకి ఫుడ్ కూడా అలాగే మనం క్యారీ చేయాలి. వాళ్ళు పాలు, సెర్లాక్స్ ఇంకా వాటర్ బాటిల్ అనేది మొత్తం క్యారీ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మేము ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, మేము వచ్చేసరికి నైట్ అయితే అయిపోయింది. నైట్ వచ్చి సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. మేము అసలు సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అనేది అయిపోయింది. ఎందుకంటే బేబీస్ అనేవి వాళ్ళకి డ్రెస్సు చేంజ్ చేసి మళ్ళీ వేసి, సింగిల్ బేబీ అయి ఉంటే అయిపోయి ఉన్ను. ఇంకా డబల్ ట్విన్స్ కాబట్టి వీళ్ళకి డ్రెస్ వేసి మళ్ళీ తనకు ఆ డ్రెస్ వేసి తీస్తారు. ఇక అయితే చాలా టైం అనేది పట్టింది. చాలా ఓపిక్గా చాలా మంచిగా పిల్లలకి అనేది తీస్తున్నారండి అక్కడ ఫోటో షూట్ అనేది. ఇంకా మీకు ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ అనేది ఉంటే మీరు కామెంట్లో తెలిపితే ఆ అడ్రస్ అనేది చెప్తాను, మొత్తం డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను మొత్తం కూడా. ఇక్కడ మాకు గేట్ డౌన్ గేట్ డౌన్ దగ్గర గేట్ అయితే పడింది. అక్కడ చూడండి, మా పాప అస్సలు వీళ్ళు పడుకోలేదండి. పడుకునే టైంకి మేము తీసుకుని వెళ్ళాము. అంటే పడుకొని లెగ్చాక ఓకే మళ్ళీ వీళ్ళు పడుకునే టైంకి మేము వచ్చేస్తాం, ఫోటోషూట్ అంతా అయిపోద్ది అనుకున్నాం. కానీ ఒక త్రీ సెట్స్ మాత్రం ఉండిపోయేవి. ఇక్కడ ఫస్ట్ మా పెద్ద పాపకి అనేది పోలీస్ వేసాము, తర్వాత మా చిన్న పాపకి వేసాము. ఆ వీడియో అనేది అంత సెట్ అవ్వలేదు, అంటే ముందు సూట్ అవ్వలేదు. కానీ పిక్స్ ఉన్నాయి, మీకు ఫైనల్లో యాడ్ చేస్తాను చూడండి. ఇది పలాసలోన ఇంకా మోర్ అనే పెద్ద మోర్ ఉంటుంది కదా పలాసలో, ఆ మోర్ పక్క షాప్ పక్కనేని స్టూడియో అనేది. మీకు వీళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ అనేది మీకు ఇస్తాను. వాళ్ళకే కనుక్కుంటే వాళ్ళు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్పేస్తారు. ఇక్కడ వాళ్ళకి అంత నీట్గా అంటే పిల్లలకి అనేది ఫోటో తీస్తున్నారు. ఇక్కడండి మనం మన ఇష్టం ఫొటోస్ అనేది తీయడానికి మనం అంటే వేరే కెమెరా మ్యాన్కి అనేది తీసుకొని వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళకే సెట్ చేయమంటే చేస్తారు. అంటే వన్ అవర్కి మొత్తం ఉంటుంది, ఫైవ్ అవర్స్ అంటే ఫోర్ అవర్స్ అనేది ఇస్తారు. ఫోర్ అవర్స్కి ఫైవ్ థౌజండ్ అంటే మనం ప్లే పే చేయాలి. అండ్ మళ్ళీ వాళ్ళు కెమెరామ్యాన్ వాళ్ళే అయితే దానికంటే మళ్ళీ ఫైవ్ థౌజండ్ అనేది సపరేట్గా ఇవ్వాలి. లేదు మనం సపరేట్గా తీసుకొని వెళ్తాం మన దగ్గర ఉందంటే మన ఇష్టం. లేదు ఫ్రేమ్ కూడా కట్టేసి మనకి ఇవ్వాలి అనుకుంటే దానికి మొత్తం అవుతే మనం మాట్లాడుకోవాలండి. మేము ఇక ఫోటో తీయడానికి ఇంకా వీళ్ళ బర్త్డేకి వీడియోస్కి ఫొటోస్కి మొత్తం కూడా కలిపేసి మేము నాకైతే మాత్రాన ఈ ప్రైజ్ అనేది చాలా అంటే చాలా బెటర్ అనిపించిందండి.
నాక
ఎందుకంటే పలాసలో ఇదే రీసెంట్గా ఇంకా మేము వెళ్ళాలి అనుకుంటే ఇంకా శ్రీకాకుళం లేదంటే వైజాగ్ అనేది వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు కొత్తగా పెట్టారు. నేను ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం ఏమేమి డెకరేషన్ ఉంటుంది, దీనికి ఏమేమి ఐటమ్స్ అనేది మనం తీసుకుని వెళ్ళాలి, వాళ్ళు ఏమి ఇస్తారు అనేది ఫుల్ వీడియో నేను నెక్స్ట్ తర్వాత చెప్తాను. ఇది మొత్తం అంటే ఎన్ని సెట్స్ ఉంటాయి, అన్ని సెట్లు కూడా వేరే వేరే సపరేట్ డ్రెస్సెస్ ఉంటాయి, మనం వేసుకోవాలి. కొన్నిట్లకి మన ఫ్రాక్స్తో తీస్తారు. చెప్పాను కదండి, ఒక ఫోర్ అవర్స్ కంటే అంటే వన్ అవర్కి వన్ థౌజండ్ అన్నారు. ఇప్పుడైతే ఫోర్ అవర్స్కి ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇచ్చేస్తారు రెంట్ మొత్తం, ఆ రూమ్ మొత్తం కూడా. మన కెమెరామ్యాన్కి వాళ్ళే కావాలి అనుకుంటే వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇవ్వాలని ముందు చెప్పాను కదా. వాళ్ళు నార్మల్గా ఎడిటింగ్ చేసి మన మొబైల్కి పంపిస్తారు. లేదు మనకు ఫ్రేమ్ కావాలి అనుకుంటే వాళ్ళకి సపరేట్గా వేరే అమౌంట్ అనేది ఇస్తే సరిపోతుంది. వీళ్ళకి ఫొటోస్ తీయడానికి మా తిప్పలు చూడండి. ఇక్కడ డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళు సరిగా ఉంటున్నారు, లేదంటే ఇంకా ఏడ్చుకొని ఉంటున్నారు. నా మాకైతే మా పిల్లలు ఆ రోజు బాగా సపోర్ట్ చేశారండి, నిజంగా అయితే చెప్పుకోవాలి. ఇంకా త్రీ సెట్స్ కూడా ఇంకా అయిపోయి ఉన్నాయి. కాకుంటే అందులో మా పెద్ద పాప అనేది పడుకోబడిపోయింది. అలాంటప్పుడు ఇద్దరికి తీసేటప్పుడు ఒకరికి సింగిల్గా తీయకూడదని మేము వస్తాము. ఇంకా ఫోటో షూట్ అనేది ఇంకా ఉంది, వెళ్ళాక మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. మీకు ఎవరికైనా ఈ అడ్రస్ అనేది కావాలి అనుకుంటే మీరు కామెంట్లో తెలపండి, నేను ఫుల్ అడ్రస్ అండ్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఈ పిక్సే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఒక వీడియోలో అయితే మరీ లెంత్ అయిపోతుంది కదా, అందుకే వేరే వీడియోలు అనేది వస్తూ ఉంటాయి.